అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. మేడారం జాతర నిర్వహించేటటువంటి క్రమంలో Congress గవర్నమెంట్ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. Congress మంత్రి సీతక్క మొత్తం ఫెయిల్ అయిపోయింది. అక్కడ ఉన్నటువంటి భక్తులు Congress ప్రభుత్వాన్ని పొట్టు పొట్టు తిట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మంత్రి సీతక్క పైన భక్తులు మండిపడుతున్నారు. ముఖ్యమంత్రి Revanth Reddy పైన కోప్పడుతున్నారు జనం. మరి ఎందుకు Congress ప్రభుత్వం పైన ఇన్ని విమర్శలు వస్తున్నాయి? మేడారం జాతరను మేము అద్భుతంగా నిర్వహిస్తున్నాం, BRS గవర్నమెంట్ కూడా ఇట్లా చేయలేదు, అసలు Congress గవర్నమెంట్ మేడారం జాతరను చాలా అద్భుతంగా చేస్తున్నారని చెప్పి రకరకాలుగా మాట్లాడుతూ ముందుకు వచ్చినారు. సీతక్కేమో రెండు వందల యాభై కోట్లతోటి మేడారంని అద్భుతంగా చేసినాం, బస్సులు కూడా దాదాపు ఐదు పదివేల బస్సులు వస్తున్నాయి, జనాలు కూడా చాలామంది వస్తున్నారు. BRS గవర్నమెంట్లో ఎంతమంది జనాలు వస్తున్నారో మాకు తెలియదు, కానీ Congress గవర్నమెంట్లో చాలామంది జనాలు వస్తున్నారు, చాలామంది భక్తులు వచ్చి దర్శించుకొని పోతుర్రు అని చెప్పి రకరకాలుగా Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు కూడా మాట్లాడే కార్యక్రమం చేసిర్రు. ఇక మేడారం జాతర స్టార్ట్ కాకంటే ముందు నుండి Congress పార్టీ మంత్రి ములుగు ఎమ్మెల్యే సీతక్క ఇన్స్టాగ్రామ్లో వీడియోలు వస్తూనే ఉన్నాయి. సీతక్క ఇన్స్టాగ్రామ్లో రీల్స్ ఒకటే పెడుతూనే ఉన్నారు. ఇక మేము అద్భుతంగా పనిచేసినాం, ఇక మేము ఎట్లా చేస్తున్నాం పని మీరే చూడండి అని చెప్పి ఇక రకరకాలుగా రీల్స్ పెట్టిన అంతా బాగానే ఉంది. కానీ మేడారంలో భక్తులు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది కూడా ఇంపార్టెంట్ కదా. మేడారంలో భక్తులు ఎంత అవస్థ పడుతున్నారు అనేది కూడా ఇంపార్టెంట్ కదా. బస్సులు మేము పదివేల బస్సులు పట్టుకొచ్చినాం, ఐదు వేల బస్సులు పట్టుకొచ్చినాం అని చెప్పినటువంటి Congress గవర్నమెంటు మేడారం జాతరలో బస్సులు లేక భక్తులు తిప్పలు కాదు, ఆరేడు గంటలు వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి బస్సుల కోసం. ఒక్క బస్సులో వంద మంది ఎక్కాల్సింది రెండు వందల మంది ఎక్కుతుర్రు. అట్లీస్ట్గా పసరా దాకన్నా పోతాం, గా తాడ్వాయి దాకన్నా పోతాం, లేకపోతే ములుగు దాకన్నా పోతామని చెప్పి మెయిన్ రోడ్ దాకన్నా వస్తామని చెప్పి బస్సులలో జనాలు ఘోరంగా ఎక్కుతున్నారు. డ్రైవర్లు కండక్టర్లు ఏం చేసేటటువంటి పరిస్థితి లేదు. ఆఖరికి భక్తుల కోపం వచ్చి బస్సు అద్దాలు కూడా పలగొచ్చారు. భక్తులు బస్ స్టాండ్లు కూడా మొత్తం గుడారాలు ఉంటాయి. బస్ స్టాండ్లు అంటే చిన్న చిన్నగా ఏది కట్టినటువంటి ఏదైతే చెట్లతో కట్టినటువంటి I mean ఉంటుంది కదా, పరదతో కట్టినటువంటి గుడారాలు, అవి తీసేసారు భక్తులు. ఏం బస్ స్టాండ్, ఎక్కడ బస్ స్టాండు, kcr ఉన్నప్పుడే మంచిగా ఉంది, Congress వచ్చినాక మేము చాలా మంచిగా చేసినామన్నారు, ఇక్కడ ఏం లేదు అని చెప్పి భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మేడారంలో ఏం జరుగుతుంది ఏం కథ అందరి పిన్ టు పిన్ నేను మీకు వీడియోలు కూడా చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా. మళ్ళీ చెప్తున్నా, Congress ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్, మంత్రి సీతక్క ఫుల్ ఫెయిల్ మేడారంకి సంబంధించినటువంటి జాతర విషయంలో. అక్కడ ఏం లేదు, పోలీసులకు సంబంధించిన హంగామా నడుస్తుంది అక్కడ, పోలీసుల వ్యవహారం నడుస్తుంది అక్కడ, పోలీసులు ఎట్లా చెప్తే అట్లా. ఆఖరికి పూజారిని కూడా పోయి పోనిచ్చేటటువంటి పరిస్థితి లేదు. పూజారి బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు మీడియాతో, మమ్మల్ని కూడా పోనిస్తారని, నేను పూజ చేసుకోవద్దా, ప్రతి సంవత్సరం నేనే చేస్తున్నా, మీకు పర్మిషన్ లేదు, మీరు బయటికి వెళ్ళండి, నన్ను బయటికి వెళ్ళగొడుతున్నారు. పూజారిని కూడా బయటకు వెళ్ళగొడుతున్నారట. ఏందన్నట్టు కథ. సీతక్కకు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేయాల్సినంత టైము భక్తులు పడుతున్నటువంటి ఇబ్బంది పైన లేదు.
ఇన్స్టాగ్రామ్లో రీల్స్, పొద్దుగాల లేస్తే వీడియోలు వీడియోలు వీడియోలు. ఆమె రీల్స్కి పరిమితం అయిపోయింది. ఏ జనాలు ఎటన పోని, భక్తులు ఎటన పోని. చాలా వీడియోలు ఉన్నాయి, చూపిస్తాను నేను మీకు. ఎంత ట్రాఫిక్ అంటే హెవీ ట్రాఫిక్. పసరా నుండి మేడారం పోవాలంటే దాదాపు ఆరేడు గంటల సమయం. ములుగు నుండి ట్రాఫిక్ ఉంది మొత్తం మేడారం దాకా. ఘోరమైన పరిస్థితి. మాట్లాడితేనేమో కేసులు, ఇబ్బందులు. మాలాంటి వాళ్ళు మాట్లాడితే మాట్లాడొద్దు, ఇక ఈ ఇష్యూస్ బయటికి రావద్దు. అయినా సరే మాట్లాడతా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక టాపిక్లోకి పోతే ఒక అన్న మాట్లాడిండు. ఒక అన్న మాట్లాడినటువంటి మాటలు క్లియర్గా మీరు వినే కార్యక్రమం చేయండి. వాయిస్ ఏమన్నా డిస్టర్బెన్స్ ఉంటే క్షమించాలి. రైట్, ఒకసారి ఈ అన్న మాట్లాడినటువంటి మాటలు వినుర్రి, మీకు వాయిస్ బయట వినిపించే కార్యక్రమం చేస్తున్నారు.
పరిస్థితి చూస్తే నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఒక త్రీ అవర్స్ బస్సెస్ కోసం టికెట్ లైన్ లో నిలబెట్టిన తర్వాత అందరిని ఇట్లా గ్రౌండ్ లకి అయితే ఇడిచిపెట్టిల్లు. బస్సులు లేక ట్రాఫిక్ జామ్ అయ్యి లక్షల మంది జనాలు అయితే ఇక్కడ ఇబ్బంది పడుకుంటూ ఆ తడకలు అవన్నీ ఇప్పేసుకొని ఇక్కడ కూర్చొని అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు ఒక్క బస్సు కూడా రావట్లేదు, మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయిందంట. హ్యాపీగా మేడారం పోయేద్దాం అనుకున్న వాళ్ళకైతే ఇక బస్ స్టాండ్ ఇట్లా చాలా మంది పేషెంట్స్ కూడా ఉన్నారు, చాలా అంటే ఇబ్బంది పడుతున్నారు. ఎవరైనా వీడియో చూస్తే మాత్రం తొందరగా స్పందించి ట్రాఫిక్ క్లియర్ చేసి వీళ్ళందరినీ బయటపడేయాలనుకుంటున్నా. కాకపోతే ఒక రెండు మూడు రోజులైనా ఇదైతే అయిపోయేటట్లేదు, చూద్దాం ఏమవుతుందో.
ఇప్పుడు నేనేమంటున్నా, సరే మేడారం మినీ కుంభమేళ, సమ్మక్క సారలమ్మను దర్శించుకోవడానికి చాలామంది జనాలు వస్తారు. మా ఊరు కూడా పక్కనే, మాది జయశంకర్ భూపాలపల్లి, రేగొండ మండలం. మేము కూడా చాలాసార్లు పోతాం, మేడారంకి పోతాం, మేడారంకి పోయి దర్శించుకుంటాం. మాకు జయశంకర్ భూపాలపల్లి దగ్గరనే, ములుగు జిల్లా దగ్గరనే, అన్ని టెంపుల్స్కి మేము కూడా పోతాం. రామప్ప కూడా మాకు దగ్గరనే. కానీ ఎప్పుడు కూడా నేను ఇంత ఘోరమైన పరిస్థితి చూడలే. ఇంత ట్రాఫిక్, ఇంత రచ్చరచ్చ, ఆగమాగం, బస్సులు లేకుండా ఎప్పుడు చూడలే నేను. నాకేమన్నా కారు ఉండేనా అప్పట్లో? నాకేం లేదు. ఇప్పుడిప్పుడు ఈఎంఐ పెట్టుకొని కొనుక్కున్నాను. మా కారు లేనప్పుడు నేను, మా నాయన, మా అమ్మ బస్సులో పోతుండే మేడారంకి. బస్సులో పోతుండే, బస్సులో వస్తుండే, అద్భుతంగా పోతుండే బస్సులో, మంచిగా సీట్లు కూడా ఉంటుండే. మేము మేడారం బస్సులో పోతున్నప్పుడు. వచ్చేటప్పుడు కూడా ఐదు నిమిషాలకు ఒక బస్సు, పది నిమిషాలకు ఒక బస్సు, నిమిషంకు ఒక బస్సు ఉంటుండే. బస్సులు రావడం వేరే రూటు, పోవడం వేరే రేటు ఉంటుండే. ఇప్పుడు మొత్తం ట్రాఫిక్ జామ్. వివిఐపీలు రావడానికి మాత్రం సపరేట్గా వాళ్ళకు ఒక వే. వివిఐపీలు రావచ్చు, వచ్చి దర్శించుకోవచ్చుగా. భక్తులు ఎటన్నా పోనీ వీళ్ళకి సంబంధం లేదు. అసలు నాకు అర్థం కాదు, మేడారంలో, మేడారం జాతరలో మేడారం సమ్మక్క సారలమ్మని దర్శించుకోవడానికి పోతున్నటువంటి భక్తులకేమో ఎటువంటి ఫెసిలిటీస్ లేవు. వివిఐపీలకు స్పెషల్ ఫెసిలిటీస్ అట. అసలు వివిఐపీలు ఎవరంటే నాకు అర్థం కాదు. వివిఐపీలు ఏమైనా ఆకాశం నుండి ఊడిపడ్డరా? వివిఐపీలు ఏంది? ఆ ఉప్పల్ బాలు పోతే ఉప్పల్ బాలు కూడా విఐపీ ఎంట్రీ ఇచ్చిరట ఉప్పల్ బాలుకు. ఇక ఎంత ఘోరమైన పరిస్థితి ఉందో చూడు. ఉప్పల్ బాలు చెప్తున్నా నాకు విఐపి దర్శనం దొరికింది అంటున్నాడు. మరి భక్తులు ఎటు పోవాలి? భక్తులు ఎటు పోవాలి? ఎక్కడెక్కడ నుండో వచ్చిన భక్తులు రెండు వందల యాభై కిలోమీటర్, మూడు వందల కిలోమీటర్ నుండి మేడారం జాతరకు వచ్చి సమ్మక్క సారమ్మని దర్శించుకోవాలని వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు ఎంత సఫర్ అవుతుర్రు? Congress పార్టీ లీడర్లు ఎవరు వచ్చినా, చోటా మోటా లీడర్ వచ్చినా కూడా విఐపి దర్శనం. Congress పార్టీ ఎమ్మెల్యే, ఎంపీఓ, మంత్రి, ఎమ్మెల్సీ వస్తే గంటలు గంటలు జనాలను వెయిట్ చేపిస్తున్నారు, ఆపుతురు లైన్లు.
ఇక ఈ వీళ్ళు ప్రోటోకాల్ అని చెప్పి విఐపీలు అని చెప్పి గద్దెల కాడికి పోయి దర్శించుకుంటున్నారు. గద్దెల కాడికి పోయే అవకాశం లేకుండా చేసినాడు తెలుసా జనాలను. జనాలకు విరక్తి వచ్చి, జనాలకు కోపం వచ్చి గింతసేపు ఆపుతుర్రు ఏందని చెప్పి రేకులు గేకులు అన్నీ ఊడవికిరు జనాలు. అంత కోపం ఉంటుంది జనాలకు. మరి ఏందండి ఎంత ఘోరమైన పరిస్థితి. నేను ఎప్పుడు చూడలే. వేడి నీళ్ళు అమ్ముతుర్రట జంపనవాగు దగ్గర, వేడి నీళ్ళు అమ్ముతుర్రట, యాభై రూపాయలకు బకెట్ అట. నేను ఎప్పుడు వినలే. వేడి నీళ్ళ కల్చర్ ఏడికెళ్ళి స్టార్ట్ అయింది? మనం ఎందుకు పోతాం సమ్మక్క సారలమ్మకు? మన దేవత అనుకొని పోతాం, మనకు శాంతి జరుగుతుంది, మంచి జరుగుతుంది, ఎక్కడ పోయినా మనకి ఇబ్బంది ఉండదు. సమ్మక్క సారలమ్మ అనుగ్రహం ఉండాలి మనకు, అనుమతి ఉండాలి. ఆమె అనుమతి ఉంటేనే మనం ఏ పనైనా చేయగలుగుతాం, మనకు శాంతి జరుగుతుంది అని చెప్పి పోతాం మనం. అలాంటిది అక్కడ వేడి నీళ్ళు, జంపన్న వాగు ఉంటుంది, జంపన్న వాగులో పోవాలి, మునగాలి, బయటికి రావాలి, అద్భుతంగా ఉంటుంది. మేము చాలాసార్లు పోతాం కదా. వేడి నీళ్ళు అమ్ముతున్నారట. ఎక్కడి నుండి స్టార్ట్ అయింది ఈ కల్చరు, వేడి నీళ్ళ కల్చరు? ఏం జరుగుతుంది మేడారంలో? వాటర్ బాటిల్ యాభై రూపాయలట. ఇక బస్సు టికెట్లు అయితే అంతులేదు. రేవంత్ అన్న మహిళలకు ఉచిత ప్రయాణం అని చెప్పి మేడారం పోతున్నటువంటి పురుషుల దగ్గర యాభై శాతం టికెట్ ధరలు పెంచి యాభై రూపాయల టికెట్ ఉంటే వంద రూపాయల టికెట్ వసూలు చేసి ఇలా దందా చేస్తున్నాడు. ఈయనేమో మేము బస్సులకు మొత్తం ఉచిత ప్రయాణం, మళ్ళీ డైలాగులు. అసలు మేడారంలో అట్టర్ ఫ్లాప్ Congress గవర్నమెంట్. ఆఖరికి భక్తులపైన లాఠీ చార్జ్ చేసిరు పోలీసులు. అంతు అత్యుత్సాహం ఏందో పోలీసులకు అర్థమైతలేదు. అత్యుత్సాహం ఎందుకో పోలీసులకు. మరి భక్తులు వస్తున్నప్పుడు గట్టిన ఉంటుంది, రద్దీ ఉంటుంది, టెంపుల్స్లో రద్దీ ఉంటుంది, జాతర జాతరలో చాలా రద్దీ ఉంటుంది, రకరకాల ఇబ్బందులు ఉంటాయి, చాలామంది భక్తులు వస్తారు. ఎప్పుడో ఒకసారి వచ్చేటటువంటి జాతర అనుకుంటారు, సంవత్సరం సంవత్సరం రెండు సంవత్సరాలకు వచ్చేటటువంటి జాతర దర్శించుకోవాలని అనుకుంటారు జనాలు, సాధారణమే కదా. ఎప్పుడన్నా రోజు పోతారా జనాలు? జాతర టైంలోనే కదా వచ్చేది. భక్తులపైన లాఠీ చార్జ్ చేయడం ఏందండి? మరి పోలీసులు భక్తులను కంట్రోల్ చేయలేకపోయారు, మంత్రిని కూడా కంట్రోల్ చేయలేకపోయారు. Congress పార్టీ మంత్రి వస్తే ఆ మంత్రి కారు పైన దాడి జరిగింది. మరి పోలీసులు ఏం చేసిర్రు? భక్తులను కొడుతున్నటువంటి పోలీసులు Congress పార్టీ మంత్రి కారు అద్దం వల్ల కొడితే పోలీసులు ఏం చేస్తుర్రు? సీతక్క పోతుంటే, కొండా సురేఖ పోతుంటే పోలీసులు ఆ సంబంధించినటువంటి ప్యాడ్స్ ఉంటాయి కదా ముందు, వైట్ ప్యాడ్స్ ఇట్లా అడ్డం పెట్టుకుంటారు చూడు, ఏదైనా ఇబ్బంది కాకుండా ఉండడానికి సేఫ్టీ కోసం. ఇక ఆ ప్యాడ్స్ మంత్రులకి ఇట్లా పైన పెడుతుర్రు, వాళ్ళకేం కొబ్బరికాయలు తలగకుండా లేకపోతే ఆ బెల్లంగడ్డలు తలగకుండా. అంటే Congress పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు, Congress పార్టీకి సంబంధించిన నాయకులకు ఉన్నంత సెక్యూరిటీ జనాలకు లేదాడ. ఏమనంటే వీవీఐపీ దర్శనాలు ఎక్కడి నుండి వచ్చింది వీవీఐపీ దర్శనాలు? మరి BRS ఉన్నప్పుడు గంత ఘోరంగా లేదు కదా, ఇప్పుడు ఏడికెళ్ళి వచ్చింది? చాలా విషయాలపైన మాట్లాడేది ఉంది మనం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తా. ఇగో ట్రాఫిక్ ఎట్లుందో చూడుర్రి, మొత్తం ట్రాఫిక్ ఎంత ఘోరమైన పరిస్థితి చూడుర్రి. జనాలు తిప్పల పడుతురు, అవస్థ పడుతురు, బస్సులు పోయే పరిస్థితి లేదు. ఎట్లా స్టార్ట్ అయింది ట్రాఫిక్? వీవీఐపీ సీతక్కకి సంబంధించిన కార్లే యాభై ఉన్నాయట మేడారంలో. యాభై కార్లు ఎందుకండి? ఎందుకు యాభై కార్లు?
ఇక చూపిస్తా చూడుర్రి, ఇక వాళ్ళు మాట్లాడుతురు.
గడిచిన నాలుగు గంటల నుంచి ట్రాఫిక్ జామ్ అయింది. గవర్నమెంట్ బస్సులు వెయిట్ చేస్తూ ఉన్నాయి. అదే క్రమంలో మేడారం బస్టాండ్ నుండి వయా చింతల మీదుగా బస్సులు మళ్లించారు. నిన్న సాయంత్రం నుండి ట్రాఫిక్ ఫెయిల్ అయినట్టుగా సమాచారం. దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కావున ప్రభుత్వం ముందస్తుగా ఆలోచించకుండా కొన్ని ఇబ్బందులు గురి చేస్తున్న పరిస్థితి కనపడతా ఉంది.
గట్ల గట్లుంది కథ మీ పర్ఫార్మెన్సు. ఇగో ట్రాఫిక్ పరిస్థితి మేడారం నుండి పోతుంటే, మేడారం లోపటి నుండి వయా పసరకు పోతుంటే ఆ రోడ్డు పరిస్థితి చూడండి ఎట్లుందో. కంప్లీట్గా మొత్తం ట్రాఫిక్. ఆర్టీసీ బస్సులు ఇక్కడనే అయిపోయినాయి. ఇంకా జనాలు ఏడెక్కుతారు? మేడారంకు పోవాల్సినటువంటి జనాలు కూడా బస్సులోనే స్టక్ అయిపోతే ఏడికి పోతారు ఇంకా జనాలు? జనాలుగా మేము పోయేటట్లు ఏమని చెప్పి అక్కడనే దిగి నడుచుకుంటూ పోయారు మేడారం గద్దెల కాడికి. ఇరవై కిలోమీటర్లు నడిచిరు జనం, ఇరవై కిలోమీటర్లు. నాలుగైదు గంటలు పట్టినా పర్లేదు నడుచుకుంటూ పోతామని పోయిర్రు. బస్సులు అక్కడ స్టక్ అయితే ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు కూడా నడుచుకుంటూ పోతున్నారు ఈ ట్రాఫిక్ వల్ల. ఎట్లయింది ట్రాఫిక్? ట్రాఫిక్ ఏ విధంగా అవుతుంది మరి? ఎప్పుడు ట్రాఫిక్ చూడలే మునుపడు, మునుపడు ఎప్పుడు ట్రాఫిక్ చూడలే. మరి ఇప్పుడు ఎట్లయితున్నది ట్రాఫిక్? ఎందుకు అవుతున్నది? రీజన్ ఏంది? ఆ ట్రాఫిక్ ఎందుకు అవుతుంది, ఏం కథ అనేది కొంచెం దృష్టి పెట్టాలి కదా పోలీసులు. ఇక పోలీసులు ఎంతసేపు వీవీఐపీలను కాపాడే పనిలో ఉండరు. వీవీఐపీలు ఎప్పుడు వస్తారు, వాళ్ళకి ఎప్పుడు సెక్యూరిటీ ఇవ్వాలి, అదే పని. ఎందుకంటున్నా నేనంటే అక్కడ చూస్తే పర్ఫార్మెన్స్ అర్థమవుతుంది, అర్థమవుతుంది. మేడారంలో ఐదు వేల మంది పోలీసులు వచ్చిర్రు, పదివేల మంది పోలీసులు ఏం చేసిర్రు వచ్చి? ట్రాఫిక్ ఏమన్నా మళ్ళీ ఇచ్చిర్రా? అక్కడ ఇబ్బందులు ఏమన్నా లేకుండా చేసిర్రా? చూడు ఎన్ని వీడియోలు ఉన్నాయో చూడు. ఇగో
నైట్ ఏడు గంటలకు వచ్చిన మనుషులు ఇంతవరకు మాకు అందరూ తాగు లేదు. మాకైతే ఏం చేయాలి చెప్పు? మేము పిల్లలు తీసుకొని చిన్న
kcr ప్రభుత్వం ఉన్నప్పుడు అట్లా జరగలే అంటున్నా పెద్ద ఆయన. ఏం చెప్తాం?
ఇబ్బంది ఏడు గంటలకు వచ్చిన మనుషులం మేము.
నేను నేను అయోధ్య బాబుని మాట్లాడుతున్నా. యారంతో వచ్చి ఇక్కడ మాట్లాడే మైక్ కాడ ఉన్నారా అయ్యా?
kcr ఉన్నప్పుడు ఇట్లా ఇబ్బంది లేదు, ఏం ప్రభుత్వం ఏందో అని తిడుతుందామా? ఏం చెప్తాం? కొద్దిగా Congress ప్రభుత్వం మీ దుకాణం బంద్ చేయరు ఇక ఇప్పటికన్నా. మేము మస్తు చేస్తున్నాం, ఇవన్నీ బంద్ చేయరు. ఏం లేదు ఉత్తదే, మీరేం మస్తు చేస్తలేరు కానీ బంద్ చేయరు ఇప్పటికన్నా. ఇక మేము మేము చేసినంత అభివృద్ధి ఏడ చేయలే. ఈ డైలాగులన్నీ బంద్ చేస్తే మంచిగా ఉంటుంది. కానీ ఇగో సీతక్కకు సంబంధించి మేడారంలో భక్తులకు బస్సులు నిల్లు, ఇగో మంత్రి సీతక్క కార్లు ఫుల్లు. అవి దేకో మేడారంలో సీతక్క కార్లు, ఆమె కాన్వాయ్, ఆమె కారులో యాభై గాలు ఉంటాయి కార్లు సీతక్కకు సంబంధించి. బస్సులేమో లేవు. ఇగో జనాలు ఎట్లురో చూడు, జనాల పరిస్థితి ఏందో చూడు, ఎంత ఘోరమైన సిచ్యువేషన్ ఉందో జనాలది. ఏం చెప్తామండి, ఎటు పోతుంది వ్యవస్థ? ఇక సీతక్కని మళ్ళీ మనం ప్రశ్నించవద్దు. ప్రశ్నిస్తే ఏ తిరుపతి కట్టేట మాట్లాడుతున్నాం, మంచిగా చేసినాం, ఆయన ఏంది తీసుకురారి. ఇక చూడురి, ఇవి ఏమనుకుంటారు ఉడవీకేది. పెద్దపల్లి అని దాంట్లో రాసి ఉంది చూసిరా, కౌంటర్ నెంబర్ నైన్ పెద్దపల్లి అంటే అక్కడికి వచ్చి బస్సు ఆగుతుంది. ఇది బస్ స్టాండు, గుడారాలతో కట్టింది బస్ స్టాండు. ఆ బస్ స్టాండ్ జనాన్ని కోపం వచ్చి ఈ బస్సులు రావు పారు రావు అని చెప్పి పీకేస్తారు, మొత్తం తీసేస్తారు ఏడికాడికి. జనాల కోపం వస్తుంది రాదా? పీకేసారు మొత్తం. ఏం చేస్తారు మరి? అల్లా కల్లోలం. పెద్దపల్లి ఎయిట్ నెంబరు. ఊ అంటే విఐపి, ఊ అంటే విఐపి, విఐపీల కోసమే పెట్టిరా జాతర? ఊ అంటే విఐపి ఏంది? కోట్లాది మంది భక్తులు వస్తారు అక్కడికి, లక్షలాది మంది భక్తులు వస్తారు. విఐపీల కోసం కాదు జాతర, జనాల కోసం జాతర. విఐపీల ఇప్పుడు విఐపీలకు అంత ప్రోటోకాల్ ఎందుకండి, అంతెందుకు? విఐపీలు కూడా వస్తారు, సాధారణంగా వచ్చి దండం పెట్టుకొని పోతారు. అలా అక్కడ దించి వెనకాల పోలీసులు, ముంగట పోలీసులు, లైన్ మొత్తం ఆపుతారు జనాలది. జనాలు రావద్దట్టుగా విఐపి వచ్చినప్పుడు. విఐపి అంటే ఏంది మళ్ళా? మేము ఓట్లేసి గెలిపించినటువంటి ఎమ్మెల్యే, ఆయన వివిఐపి. ఇప్పుడు ఎమ్మెల్యే, మంత్రి, వాళ్ళు వివిఐపీలు, పెద్ద మనుషులు. ఇప్పుడు మొత్తం ఆకాశంలోకి వెళ్ళి ఇప్పుడే ఊడిపడ్డారు. వస్తారు, ఐదు నిమిషాలు ఉండిపోతారు, గంటలు గంటలు ఆపుతారట లైను. లక్షలాది మంది జనం స్టక్ అయిపోయారు మొత్తం. అసలు లక్షలాది మంది జనం దర్శనం చేసుకోవడానికి ఐదారు గంటల సమయం అట. ఎప్పుడు జరగలేట. ఒక లైన్ సిస్టమ్ ఉంటుంది, లైన్స్ ఉంటాయి అన్నీ. ఇప్పుడు కొత్తగా ఇంకా లైన్లు కట్టిర్రు వెయిట్ చేయడానికి, రింగులు కట్టిర్రు లైన్లు కొత్తగా. మరి ఏడపోయినాయి మరి అవన్నీ? ఇంకా చూడండి videos. C M down down, Revanth Reddy down down అంటుర్రు. మరి అన్న ఏమో లేడీడా, అన్న Davos English education Harvard university నిన్ననే తీసుకున్నాడు సర్టిఫికేటు, ఇంగ్లీష్ పర్ఫెక్ట్ అయిపోయినా అని చెప్పి. రేవంత్ అన్న డౌన్ డౌన్ అని వీళ్ళు అంటారు, రేవంత్ అన్న చదువుకుంటున్నాడు అక్కడ దావోస్లో. డౌన్ డౌన్ రేవంత్ అన్న అంటే రాడు కదా అన్న, అన్న లేడు ఇక్కడ. అన్న ఇవన్నీ చూడనీకి ఇప్పుడు చాలా బిజీగా ఉండు అన్న. అన్న అన్న వాళ్ళ తమ్ముడు కూడా అక్కడనే ఉన్నాడట, ఏడా దావోస్లో.
లక్షలాది మంది జనం ఇబ్బంది పడుతున్నారు. ఇగో పలగొచ్చిర్రు బస్సు, అందరు జనాలే మొత్తం బస్సుల కోసం వెయిట్ చేస్తుర్రు, మొత్తం బస్సుల కోసమే. లేవు బస్సులు లేవు, బస్సులు ఉన్నా ఎక్కినా కూడా ట్రాఫిక్ జాము. బస్సు మేడారం జాతర నుండి మెయిన్ రోడ్ ఎక్కాలంటే రెండు గంటల సమయం పడుతుందట, అంత ఘోరమైనటువంటి ట్రాఫిక్. మరి అంతమంది పోలీసులు ఉర్రు కదా, ఏం చేస్తున్నట్టు ట్రాఫిక్ కంట్రోల్ చేయకపోతే? పోలీసులు కూడా ఇన్స్టా రీల్స్లో పడ్డారు కొంతమంది, అందరిని అంటలేను నేను. చాలామంది పోలీసులు నీతిగా నిజాయితీగా డ్యూటీ చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు, అద్భుతంగా కంట్రోల్ చేస్తున్నారు అక్కడ ఉన్నటువంటి భక్తులను కూడా. కొంతమంది పోలీసులు ఇన్స్టాగ్రామ్ చూడరు, ఓపెన్ చేయరు ఇన్స్టా రీల్స్, అక్కడ కూడా రీల్స్ చేస్తున్నారు మంచిగా. నేను పోలీసులను అంటున్నట్టు కాదు, నా ఉద్దేశం పోలీసులను అనాలని కాదు, కానీ అంతమంది పోలీసులు ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నారు? ఎక్కడ ఫెయిల్ అవుతుంది వ్యవస్థ? ఎందుకు జనాలు అంత సఫర్ అవుతున్నారు? లక్షలాది మంది భక్తులు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అనేది మా వర్షన్. చూడు వీడియో.
ఆ, ఏం చేస్తారు?
ఎవరు ట్రాఫిక్ ఎన్ని గంటలు అవుతుంది?
మీరేం చేస్తారు? ఆ, కాదు సార్, మీరేం చేస్తారు?
ఏంది
మీరేం చేస్తారు? మీరేం చేస్తారు అన్న? ఆ, కాదు, మీరేం చేస్తారు? మీరేం పని చేస్తారు? మీరేం పని చేస్తారు? మీరేం పని చేస్తారు సార్? మీరు ఏం చేస్తారు?
అడిగిన దానికి సమాధానం చెప్పండి.
ఒక్క నిమిషం
ఇప్పుడు వీళ్ళందరూ వెనకాల ఉత్తగానే కూర్చోలే, బస్ కోసం వెయిటింగ్ వాళ్ళంతా, అందరూ బస్ కోసం వెయిటింగ్ ఎన్నుకున్నటువంటి వాళ్ళు. మళ్ళీ అక్కడ కరెంటు పోతుందట, ఇదో గమ్మత్తు. మేడారంలో కరెంటు పోతుందట, కరెంటు పంచాయతీ, రకరకాల పంచాయతీలు, చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఒక ప్రత్యేకమైనటువంటి జాతర, అద్భుతమైనటువంటి జాతర, మా ఊరు పక్కనే అద్భుతమైన జాతర అంటున్నా, పవిత్రమైనటువంటి జాతర. అంత అద్భుతమైనటువంటి జాతరను హ్యాండిల్ చేయలేకపోయినారు, అట్టర్ ఫ్లాప్ అయింది Congress గవర్నమెంట్. జాతర నిర్వహించేటటువంటి క్రమంలో Congress government fail, complete fail. ఎప్పుడు కూడా BRS అధికారం ఉన్నప్పుడు కూడా ఇంత ఘోరంగా జనాలు తిట్టలే ప్రభుత్వాన్ని. kcr ని కూడా అన్నారు, kcr వచ్చినప్పుడు మమ్మల్ని గంటలు గంటలు ఆపిర్రు, మంత్రులు వస్తే ఆపుతున్నారు ఏందని అన్నారు. కానీ ఇంత ఘోరంగా కాదు, ఇంత దారుణంగా కాదు పరిస్థితి.
చెప్పండి, మీరు ఏం చేస్తారు అని చెప్పండి.
ఒక్క నిమిషం ఆగండి.
క్వశ్చన్ కి క్వశ్చన్ ఆన్సర్ కాదు.
ట్రాఫిక్ జామ్ అయింది అన్నప్పుడు
నాలుగు గంటలు ఉండి ఏం చేస్తారు మరి?
అన్న, ట్రాఫిక్ జామ్ అయితే ఎవరు, బ్రదర్ బ్రదర్ ట్రాఫిక్ జామ్ అయితే ఎవరేం చేస్తా ఉన్నావు కదా, మరి ట్రాఫిక్
మీ సిబ్బంది ఏం చేస్తారు? ట్రాఫిక్ జామ్ నాలుగు గంటలు అయింది.
ఏం చెప్పరు ఉత్తదే. కానీ
పోలీస్ డిపార్ట్మెంట్ క్లియర్ చేయాలి. ఓకే, కాదు, ట్రాఫిక్ జామ్ అయితే ఎవరేం చేస్తా అన్నావు కదా, ట్రాఫిక్ జామ్ అయితే ఏం చేస్తా, మీరు ఏం చేస్తున్నారా చెప్పరా?
అరే బస్సు నాలుగు గంటలు అవుతుంది ఇక్కడ బస్సు అయితే మీ పద్ధతి మీ పద్ధతి ఇక్కడ బస్సే లేదు. ఇల్లు ఎందుకు నాలుగు గంటల నుండి ట్రాఫిక్ జామ్ అయితే మీరేం చేస్తారంటే బస్సు ఉండాలి, బస్సులో జనాలు కూర్చుంటారు, ఆ బస్సు.
బస్సులే లేదట. ఈ ఈ వీడియో చాలు కదా లడ్డు, సరిపో సరిపోదా వీడియో? ఈ వీడియో చాలు. మీరేం చేస్తారంటే పోలీసులే క్లియర్ చేయాలి ట్రాఫిక్ అంటే పోలీసుల పని పోలీసులు చేస్తారు. ఒక ఒక్క బస్సు లేదు ఇక్కడ అంటున్నా ఆయన. ఒక బస్సు లేదు కదా ఇక్కడ, నీ బస్సులే లేవు. నాలుగు గంటల కాంచి ఒక్క బస్సు లేదు, ఫోర్ అవర్స్ నుండి ఒక్క బస్సు లేదు మేడారంలో. ఏందన్నట్టు పరిస్థితి. చాలా దూరం నుండి వస్తారండి. ప్రత్యేకమైనటువంటి పండుగ మేడారం జాతర అంటే ప్రత్యేకమైన పండుగ. ఏడు రోజులు కాన్స్టెంట్గా ఉంటారు అక్కడనే, పోలీసులు ఉంటారు, చాలామంది జనాలు వస్తారు. ఏందన్నట్టు సీతక్కేమో పొద్దుగాల లేతే ఇన్స్టాగ్రామ్లో చూడు రీల్స్ వస్తూనే ఉంటాయి స్క్రోల్ చేస్తే. అక్క ఇన్స్టాగ్రామ్లో బిజీ. మరి ఏమైందక్క మేడారంలో? ఇప్పటిదాకా ప్రెస్ మీట్ పెట్టిందట సీతక్క, మేము కొన్ని క్లియర్ చేస్తున్నాం, ఇంకా కొద్ది కొద్దిగానే ఇష్యూస్ ఉన్నాయి, అవి కూడా క్లియర్ చేస్తాం. కొద్ది కొద్ది ఇష్యూసా? లక్షల మంది భక్తులు ఇబ్బంది పడుతున్నారు, లక్షల మంది భక్తులకు బస్సులు లేక తిప్పలు పడుతున్నారు, ట్రాఫిక్ జామ్ అయిపోయి ఎక్కడెక్కడ భక్తులు స్టక్ అయిపోతుర్రు, కరెంటు లేక ఇబ్బంది పడుతుర్రు. ఆ లైన్లలో ఇరుక్కొని దాదాపు ఐదారు గంటల సమయం పడుతుందట సమ్మక్క సంబంధించినటువంటి దర్శనం చేసుకోవాలంటే, అమ్మవారి దగ్గరికి పోవాలంటే గంటల గంటల సమయం. ఇక వీవీఐపీలకు సపరేట్ మళ్ళా వీవీఐపీలు హెలికాప్టర్లకి వెళ్ళి దిగుడుతోటి వాళ్ళని తీసుకురావాలి, జనాలను మొత్తం గంటలు గంటలు ఆపుడు, వాళ్ళకి ప్రత్యేకమైన పూజలు, గద్దెలన్నీ తిప్పుడు. ఏందండి వీవీఐపీలు ఎవరు అసలు? Who is V V I Ps? ఇంత టైం ఇచ్చుడైంది వాళ్ళకి. మరి లక్షలాది మంది భక్తులు ఇబ్బంది పడుతారు. ఒక్క వీఐపీ వల్ల లక్షల మంది భక్తులు ఇబ్బంది పడుతూ ఉంటే భక్తులు ఇంపార్టెంటా, వీఐపీ ఇంపార్టెంటా? వీఐపీలకు సపరేట్ టైం పెట్టండి. వీఐపీలకు పొద్దుగాల తొమ్మిది గంటల నుండి పది గంటల వరకే టైం పెట్టండి. ఆ గంటలోనే వీవీఐపీలకు దర్శనము ఉందని చెప్పి చెప్పండి. ఎప్పుడు పడితే అప్పుడు వీవీఐపీలు వచ్చుడు, జనాలను ఆపుడు. ఏందండి అట్టర్ ఫ్లాప్ గవర్నమెంట్. మేడారం జాతరకు సంబంధించినటువంటి వ్యవహారంలో గవర్నమెంట్ ఫ్లాప్, ఫెయిల్ అయిపోయింది గవర్నమెంట్. కంట్రోల్ చేయలేకపోయారు, పోలీసులు కూడా కంట్రోల్ చేయలేకపోయారు జనాలను. ఆఖరికి జనాలే లాఠీ చార్జ్ చేసారు. జనాలు అంటే సారీ, పోలీసులే జనాల పైన లాఠీ చార్జ్ చేసారు. పోలీసులు జనాలను ఇట్లా పిడిగుద్దులు గుద్దుతుర్రు. మహిళల పైన కూడా చేయి చేసుకున్నాడు పోలీసులు, కొన్ని వీడియోలు వచ్చినాయి. సరే, భక్తులు ఎక్కువ ఉండేసరికి పోలీసులు కూడా కంట్రోల్ చేయలేక లాఠీ చార్జ్ చేసారు అనుకుందాం. మరి ఆ లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు కంట్రోల్ చేయలేకపోయారు? ఐదు ఆరు వేల మంది పోలీసులు ఉన్నారని చెప్పారు కదా, మరి అంతమంది పోలీసులు వేరే జిల్లా నుండి కూడా పోలీసులను రప్పించారు. చాలామంది పోలీసులు ఉన్నారు అక్కడ, separate separate teams, different different teams ఉన్నారు పోలీసులు. మరి అంతమంది పోలీసులు ఎందుకు కంట్రోల్ చేయలేకపోయారు? జనాలే ఒక సిస్టమేటిక్గా ఉంటారు. మీరు కరెక్ట్ సిస్టమ్ ఫాలో అయితే గవర్నమెంట్, జనాలు కూడా సిస్టమ్ ఫాలో అవుతారు. జనాలకు సరైనటువంటి ఫెసిలిటీస్ లేవు కాబట్టి జనాలకు కోపం వస్తుంది. ఎందుకు కోపం వస్తుంది? లేకపోతే ఈరోజు Revanth Reddy డౌన్ డౌన్ అనాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? వీళ్ళు ఫెసిలిటీస్ ఇవ్వలేకపోవడం వల్ల. చూద్దాం ఏం జరగబోతుంది. దయచేసి వీడియో అందరికి షేర్ చేయండి. ముఖ్యమంత్రి Revanth Reddy కూడా ఈ వీడియో చూస్తే బాగుంటుంది. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.